Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం అవాంఛిత రోమాలను శాశ్వతంగా పోగొట్టే ఒక సులువైన రెండు అద్భుతమైన చిట్కాల గురించి తెలుసుకుందాం. చాలా సులువైన చిట్కాలు అవి. చాలా మంది కూడా స్త్రీలకు అధికంగా ఎక్కువగా ముఖం మీద లేదంటే ఈ పెదాల పైన కానివ్వండి, చెంపల దగ్గర ఎక్కువగా ఈ చర్మం అనేది ఈ రోమాలు అనేవి అధికంగా ఉండడం వల్ల చాలా ఇబ్బందిగా కూడా ఫీల్ అవుతుంటారు. చాలా మంది ఎన్నో రకాలైనటువంటి ట్రీట్మెంట్స్ తీసుకున్నా కూడా కొంత బాధాకరంగా లేదా సైడ్ ఎఫెక్ట్స్ తోటి కూడా దురదలు పుండ్లతో కూడా బాధపడుతుంటారు. ఇలాంటి వారికి చాలా మంది వ్యాక్స్ కూడా వాడుతుంటారు. కానీ వ్యాక్స్ వాడడం వల్ల కానివ్వండి, షేవింగ్స్ లాంటివి చేయడం వల్ల తిరిగి మళ్ళీ అధికంగా వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి ఏది రాకుండా ఈ అవాంఛిత రోమాలను శాశ్వతంగా తగ్గించేటువంటి రెండు చిట్కాలు చెప్తాను. మొదటి చిట్కా చక్కెర పానకం. చక్కెర పానకం తయారు చేయడం అయితే దాదాపుగా అందరికీ తెలుసు. లడ్డూలు అవి వేసేటప్పుడు చక్కెర పానకం చేస్తారా? కొద్దిగా చక్కెర పానకం తయారు చేసుకొని పెట్టుకోండి, భద్రపరచుకొని పెట్టుకున్నా పర్లేదు. ఒక చెంచాడు చక్కెర పానకంలో ఒక చెంచాడు నిమ్మరసం వేయండి. వేసి ఎక్కడైతే అవాంఛిత రోమాలు అధికంగా ఉన్నాయో ఆ ప్రాంతంలో ఇది వేసి బాగా రాయండి. మీరు అప్పటికప్పుడే ఆ రోమాలన్నీ రాలిపోవడం కూడా చూస్తూ ఉంటారు. ఓకేనా? అలా ఆ రోమాలన్నీ కూడా ఊడిపోతూ ఉంటాయి. ఇలా క్రమం తప్పకుండా వారానికి ఒకసారి కానీ 10 రోజులకు ఒకసారి కానీ చేస్తుంటే అక్కడ ఉన్నటువంటి ఆ అవాంఛిత రోమాలు అన్నీ కూడా పూర్తిగా పోవడం అనేది జరుగుతుంటుంది. ఓకేనా? ఇకపోతే రెండో చిట్కా, హరితాల భస్వం అని దొరుకుతుంది మీకు. హరితాల భస్వం అని ఆయుర్వేదిక్ షాప్లో లభిస్తుంది. ఈ హరితాల భస్వం చాలా తక్కువ రేటే ఉంటుంది, 60 రూపాయలు 80 రూపాయలు ఉంటుంది అంతే. ఈ హరితాల భస్వాన్ని తీసుకొని దానికి సరిపడా మేక పాలు కలపండి. ఓకేనా? దానికి సరిపడా మేక పాలు కలిపి మంచిగా పేస్ట్ లాగా తయారు చేసి ఎక్కడైతే మళ్ళీ అదే అవాంఛిత ఉన్న ఆ ప్రాంతం అంతా కూడా మంచిగా మర్దన చేస్తుంటే అక్కడ ఉన్న రోమాలన్నీ కూడా క్రమక్రమంగా తగ్గిపోవడం జరుగుతుంది. Without any side effects. Side effects కూడా ఏమి ఉండవు, పూర్తిగా తగ్గిపోతాయి, మళ్ళీ తిరిగి కూడా రావు. అంటే వెంటనే రాకపోవచ్చు, బట్ ఇదే విధంగా మీరు కొద్ది రోజుల పాటు కనుక చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా మంచి ఫలితాన్ని మీరు పొందొచ్చు. హరితాల భస్మం అయితే రోజు కూడా యూజ్ చేసుకోవచ్చు. పంచదార నిమ్మరసం కూడా రోజు కూడా వాడుకున్నా ఏం కాదు. ఓకేనా? ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.